మిస్టర్ బచ్చన్కి క్యాప్షన్ ఫస్ట్ నామ్తో సునోహాగా అనుకున్నాం ఆ టైటిల్ పెట్టింది మాస్ మహారాజ్ అండ్ అంతేకాదు మిరపకాయ టైటిల్ కూడా ఆయనే పెట్టారు సో సెంటిమెంట్గా వర్కౌట్ అయిపోయింది అని చెప్పి నేను కూడా మిస్టర్ బచ్చన్కి ఏం మాట్లాడలేదు సో జీవితాన్ని ఇచ్చి సినిమాలు ఇచ్చి ఆఖరికి టైటిల్స్ కూడా ఇచ్చి ఇంకేం ఇవ్వాలనుకుంటున్నావు ఇచ్చాయి నేను చాలాసార్లు చెప్పాను ఎప్పుడన్నా సరే లైఫ్లో ఎప్పుడు ఏ ప్రాబ్లంలో ఉన్నా అది ఒక మిస్టర్ బచ్చన్ క్యాప్షన్ కాదు ఓన్లీ హోప్ అనేది మిస్టర్ బచ్చన్ క్యాప్షన్ కాదు అది హరీష్ శంకర్ జీవితానికి కల్పించిన జీవితానికి సంబంధించిన క్యాప్షను మై ఓన్లీ హోప్ ఈజ్ మై మాస్ మహారాజ్ మై రవితేజ నేను చాలాసార్లు చెప్పాను నిన్న సుమగారు అన్నట్టు రోజూ పిలుస్తాం కదా చాలా సార్లు పిలిచాం కదా మరి నేను ట్విట్టర్లో బ్లాక్ రాను వరుస వరుస్త నీ ఐడి కూడా తెలుసు నాకు విను ఈ రోజు పిలిచినా సరే అమ్మని అమ్మని పిలిచినా నాన్న నాన్న పిలిచినా అలాగే అన్నయ్య అన్నాను పిలిచిన ఎలా అయితే క్లిషగా ఉండదో అలాగా నేను జీవితంలో ఈ స్టేజ్కి వచ్చిన ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడ్డా అన్నిటికీ కారణం నా మాసు మహారాజ్ రవితేజ ఎవరైనా ఒక్కసారి జన్మనిస్తారు తల్లి కూడా ఒకేసారి జన్మనిస్తుంది కానీ నాకు డైరెక్టర్గా షాక్ ద్వారా జన్మ ఆ తర్వాత మిరపకాయ ద్వారా పునర్జన్మ ఈ రెండు ఇచ్చింది మాస్ మహారాజ్ నేను చాలా రోజుల తర్వాత సంవత్సరాల తర్వాత ఆయనతో సినిమా చేసినప్పుడు నేను మటుకోటి గమనించాను ఎక్కడా లేని ఎక్కడ లేని ఒక ప్రశాంతత వచ్చింది ఆయన పెద్దగా గుళ్ళకెళ్ళడు పెద్దగా పూజలు చేయడు అనయ ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని చోట్ల చెప్పినా ఫ్యూచర్లో కూడా మళ్ళీ చెప్తూనే ఉంటాను ఐ కాంట్ ఇమాజిన్ మై ఫిలిం కెరీర్ వితౌట్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అ లాట్